హౌస్లో అయితే యుద్ధం అయితే స్టార్ట్ అయిపోయిందండి. యుద్ధం అంటే ఏంటనుకుంటున్నారా? నామినేషన్స్ అండి బాబు. సోమవారం వచ్చేసింది, సోమవారం వచ్చేసింది అని అంటే యుద్ధం స్టార్టే ఇంకా. ఎందుకు అంటే ఈ వారం అంతా జరిగిందని మనసులో పెట్టుకొని నిన్న నాకు సార్ అయితే ఒక వాయింపుడు ఇచ్చేసి ఉంటాడు. ఈరోజు వీళ్ళ కసి మొత్తం నామినేషన్స్లో చూపించేస్తారు. తనుజ ఏందబ్బా ఇంకా దివ్య నామినేషన్ చేయలేదే అనుకుంటూనే ఉన్నా. అంతకుముందు దివ్యాని దివ్య వచ్చేసి తనుజ నామినేట్ చేసింది కెప్టెన్గా ఉన్నప్పుడు. అది కూడా మనసులో పెట్టుకుంటుంది కదా తనుజ, సమయం వచ్చినప్పుడు ఏటేస్తుంది అనమాట తనుజ. దాని తోడు దివ్యాకి ఎంతసేపు తనుజ మీదనే టార్గెట్. ఎంతసేపు భరణి సారు ఆవిడతో బాగున్నాడు, నాతో బాగలేడు, ఆమె ఆమెను బాగా చూసుకుంటాడు, వీళ్ళు వచ్చింది గేమ్ ఆడడానికా బాండింగ్స్ పెంచుకోవడానికా అని ఒక్కొక్కసారి అనిపిస్తుంది. తనూజ కొంచెం తక్కువగానే ఉంది చెప్పచ్చు, దివ్యానే కొంచెం ఓవర్ చేస్తున్నట్టు అనిపించింది. సరిగ్గా చూసింది చూసింది తనూజ నామినేషన్ అయితే చేసేసింది అనమాట. ప్రతి దాంతో నీకు సెల్ఫిష్నెస్ ఎక్కువైపోయింది, ప్రతి దానికి వంతులు. దివ్యాకైతే బాగా కౌంటర్ ఇచ్చి మరీ దివ్యాని నామినేట్ చేసిన తనూజ.